అందరికీ నమస్కారం. మీ కొక్కెర శ్రీనివాస్ యాదవ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పదాధికారి, నర్సరావుపేట పార్లమెంట్ నుండి, పార్లమెంటు కార్యాలయం నుండి. నాకు ఎడం చేతి వైపు కేతనబోయిన హనుమంతరావు గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి, నర్సరావుపేట. నా కుడి చేతి వైపున కాట అంజనారెడ్డి గారు, నర్సరావుపేట అసెంబ్లీ కో కన్వీనర్. అటువైపున మట్టా ప్రసాద్ గారు, నర్సరావుపేట పట్టణ ప్రధాన కార్యదర్శి. ఏదైతే మనకి జరుగుతున్న పరిణామాలన్నీ దేశవ్యాప్తంగా రెండు విషయాలపై కొట్టుకు చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళకి ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి రభస అసాంఘిక వ్యవస్థపై రాహుల్ గాంధీ జాతి క్షమాపణ చెప్పాలి. ఒరిస్సా నుంచి అత్యంత పేద కటిక పేదరికంలో ఉన్నటువంటి ప్రతాప్ సింగ్ సారంగి పార్లమెంట్ సభ్యులు, మాజీ కేంద్ర మంత్రి, జీవితకాలం సమాజ సేవకు తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తిని తోసుకొని కింద పడేసి తొక్కి తలకి తీవ్ర గాయమైనట్టు చేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి రాహుల్ గాంధీ. దొంగనే దొంగ అంటే దొంగే మళ్ళీ ఎదుటి వాళ్ళు దొంగ అన్నట్టు తయారైంది. వారు అసలు ఏమాత్రం ఆలోచన, ఆత్మపరిశీలన మీకు కాంగ్రెస్ వారికి కానీ, నీకు రాహుల్ గాంధీకి కానీ, మీ యొక్క అక్క ప్రియాంక గాంధీకి కానీ, మీ సోనియా గాంధీకి ఎప్పుడు లేదనుకుంటా. ఆ పెద్ద మనిషి, ఆ ఖర్గే పెద్ద మనిషి మాట్లాడుతున్న మాటలు ఎంత సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది చెప్పండి. మీరు ఆ రకంగా అంబేద్కర్ గారి గురించి ఏదేదో మాట్లాడుతూ మా ఏదో విషయంపై బీజేపీ కనుక చెప్పినట్టు చేయకపోతే దేశం తగలబడిందని మాట్లాడతావా? నీ వయసు ఎంత? నువ్వు మాట్లాడే భాష ఏంది? ఇది నేను చెప్తుంది ఏదో ఇది కాదయ్యా. సమాజంలో కాంగ్రెస్ వాళ్ళ ఆలోచనలు తగలబెడతాము, నరుకుతాము, చంపుతాము, కొల్లగొడతాము, దోచుకుంటాము, దోపిడీ చేస్తాము, అరాచకాలు చేస్తామని ఇంత బహిరంగంగా మాట్లాడుతుంటే సమాజం తెలుసుకోండి. మేము బీజేపీ వాళ్ళు తెలుసుకోబట్టి ఈరోజు 3 సార్లు అధికారంలోకి వచ్చాం. వాళ్ళకి మద్దతు ఇస్తున్న వాళ్ళు, వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళు విచక్షణ మరిచి మాట్లాడటం అనేది సభ్య సమాజానికి హర్షణీయం కాదు. రాహుల్ గాంధీకి పిల్ల చేష్టలు మానుకోకపోతే తగిన బుద్ధి చెప్పి ప్రజలు తరిమి తరిమి కొడతారు రాహుల్ గాంధీని. ఇంకో మాట మాట్లాడాడు ఖర్గే అని రాహుల్ గాంధీ ఇద్దరు. కనీసం ఖర్గేకి ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉందని మాట్లాడుతున్నాం వయసుని బట్టి అన్న. ప్రియాంక గాంధీ నామినేషన్ రోజు గేటు బయట నుంచి ఒక దొంగలాగా తొంగి తొంగి చూసే దుస్థితి నీది. నామినేషన్కి మిమ్మల్ని బయలో చేయకపోతే, ప్రవేశం ఇవ్వకపోతే వెనక నుంచి తలుపులను తొంగి తొంగి చూస్తున్నారు. అంత మిమ్మల్ని అవమానించారు, అయినా మీకు జ్ఞానం లేదు. రెండో విషయం, అమిత్ షా గారు ఏదో మాట్లాడాడని చెప్పేసి మీరు నోరు చించుకొని మాట్లాడుతున్నారు కదా అంబేద్కర్ గురించి. మేము సవాల్ విసురుతా ఉన్నాం, ఎవరైతే కాంగ్రెస్ వాదులు, ఎవరైతే గొడవ చేస్తున్న వాదులకి, అంబేద్కర్ గారికి మళ్ళీ చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు మాట్లాడారు, అనేక మంది కూడా మీకు గతంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ కానీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ అంబేద్కర్ గారు కాంగ్రెస్ హయాంలో ఓడగొట్టారు అంబేద్కర్ వాళ్ళు. అది మరిచిపోయి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి యొక్క మద్దతుతో, జనసంఘ మద్దతుతో ఆయనని గెలిపించినటువంటి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించిన ఘనత భారతీయ జనతా పార్టీది. అంబేద్కర్ గారి విషయంలో 5 పంచతీర్థాలను పెట్టి మరొక్కసారి చెబుతున్నాం, ఖర్గే మాటలు, రాహుల్ గాంధీ మాటల్ని రెచ్చిపోయి రెచ్చగొట్టుకుని రోడ్డు మీద పడితే బట్టలు ఊడిపోయేది మీకే. అంబేద్కర్ గారికి ఆయన పుట్టిన స్థలాన్ని, పెరిగిన స్థలాన్ని, ఆయన చదువుకున్న స్థలాన్ని, ఆయన మరణించిన స్థలాన్ని, ఆయన రాజ్యాంగం రాసిన స్థలాన్ని 5 పంచతీర్థాలుగా పెట్టి ప్రపంచానికి అంబేద్కర్ గారిని గొప్ప వ్యక్తి ఆలోచనలు ఇంప్లిమెంట్ చేపించిన ఘనత నరేంద్ర మోడీ సర్కార్ది. మీరు మాకు నీతులు చెప్పే స్థితిలో కానీ అంబేద్కర్ గారి నుంచి మీ చేత చెప్పించుకునే దుస్థితి మాకు పట్టలేదు, పట్టబోదు. రాజ్యాంగాన్ని ఊపుకుంటూ తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ, ఊపుకుంటా రాజ్యాంగాన్ని తూట్లు తూట్లుగా హత్య చేసిన రోజున సంవిధాన హత్య దివస్ అని చెప్పేసి 1977-79 మధ్యకాలంలో తూట్లు తూట్లుగా నాశనం చేసి అత్యవసర పరిస్థితి పెట్టిన మీరెక్కడా? భారతీయ జనతా పార్టీ జనసంఘని జనతా పార్టీగా మార్చి 1979 అధికారంలోకి వచ్చిన మేమెక్కడా? మీరా మేము ఆ రాజ్యాంగాన్ని హత్య చేసింది? హత్య దివస్ అని దాని పేరు పెట్టాం. ఎంత ఘోరం అంటే వీళ్ళు అధికారం కోసం ఎంత ఘోరాలకైనా ఒడిగడతారు. దీన్ని గమనించండి ప్రజలు. కుటుంబ రాజకీయాలతో, కుల రాజకీయాలతో, మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలతో, మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలతో ఎడిపోతుంది మీ సమాజం? మాట్లాడితే నీ ఇష్టం వచ్చినట్టు ఎర్ర పుస్తకం పట్టుకుని తిరుగుతూ ఉన్నావు పార్లమెంట్లో. భారతదేశాన్ని అవమానించడం కోసం అమెరికా పోయి నీ ఇష్టం వచ్చినట్టు పెచ్చరిల్లిపోతా ఉన్నావు. అమెరికాలో నువ్వు భారతదేశం పరువు తీసేది, పాకిస్తాన్ యొక్క గూఢచార వ్యవస్థను పనిచేసి రాహుల్ గాంధీజీ. వీళ్ళని అంటకాగుతున్నటువంటి అయ్యా వీళ్ళు దళిత వర్గాలని బుజ్జగింపు కోసం మళ్ళీ తప్పుడు రాజకీయాలు చేస్తున్నారండి. టీ అమ్ముకునే వ్యక్తిని ప్రధానమంత్రిని చేసింది మేమా మీరా? అంబేద్కర్ రాజ్యాంగం వల్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. పంచతీర్థాలను పెట్టింది మీరా మేమా? దానివల్ల ఈరోజు ప్రపంచానికి అంబేద్కర్ యొక్క గొప్ప కార్యక్రమాలు ప్రపంచానికి తెలిసినాయి. అంబేద్కర్ గారిని మీరు ఓడించారా, మేము ఓడించామా? మేము గెలిపించాం. మీరా మాకు నీతులు చెప్పేది? అమిత్ షా గారు ఎక్కడా? ఖర్గే ఎక్కడా? నరేంద్ర మోడీ వెనుకబడిన తరగతులు చెందినటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి కరుడుగట్టిన కట్టిక పేదరికం నుంచి ఉన్న వ్యక్తిని ప్రధానమంత్రిని మేము చేయగలిగాం. మీరు చేయగలిగారా? భారతీయ జనతా పార్టీ చేసింది. ఇక్కడ ముస్లిం ప్రధాన మేము రాష్ట్రపతి చేశాం, దళితుడిని రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి చేశాం. మేము చెప్తుంది మా ఓట్ల కోసం, సీట్ల కోసం కాదు. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు. ఒక్కసారి రాహుల్ గాంధీ ఆత్మ పరిశీలన చేసుకోయా.
ప్రతాప్ సింగ్ సారంగిని కాళ్లబెట్టి తొక్కినప్పుడు నీ యొక్క విచక్షణ మరిచిపోయి నైతిక విలువలు కోల్పోయిన వ్యక్తివి నువ్వు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళిత వర్గాలు కానీ, లేదా అణగారిన వర్గాలు కాంగ్రెస్లో కొమ్ముగాస్తున్న వర్గాలు కానీ ఆత్మ పరిశీలన చేసుకోండి. మేము చెప్పింది అక్షరం తప్పైతే బహిరంగ చర్చకు సిద్ధం. రెండు, రాష్ట్రంలో మేము ఇప్పుడు బలోపేతమైన శక్తిగా ఎదగబోతుంది భారతీయ జనతా పార్టీ. సంస్థాగత నిర్మాణం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. 25 లక్షల సభ్యత్వాలతో అత్యంత బలమైనటువంటి సభ్యత్వాలు తీసుకు అడుగులు పెడతా ఉన్నాం. 8 మంది అసెంబ్లీలు, ఒక ముగ్గురు పార్లమెంట్ సభ్యులతో మేము ఎన్డీఏ అధికారంలో ఉంది. ఇక్కడ మీ కలలు నిజం చేసుకోవడం కోసం నర్సాపేట పార్లమెంటు వారికి మేము తెలియజేస్తాం ప్రజలకి, మీ కలలు నిజం చేసుకోవడానికి, మీ కలలను సాకారం చేసుకోవడం కోసం అత్యంత రాజకీయ ప్రజాస్వామ్యం కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. ఏ పార్టీలో మీకు రాజకీయ ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛగా మాట్లాడేది లేదు. డబ్బు, దస్కం, ఆస్తులు, అంతస్తులు, కార్లు, మంది మార్బలం, వంద మాగదలతో నిండిపోతుంది. మా దగ్గర డబ్బులు అక్కర్లా, కార్లు అక్కర్లా, జన మంది మార్బలం అక్కర్లా. నిజాయితీగా నువ్వు పనిచేస్తావా అందరూ వెక్కిస్తుంది భారతీయ జనతా పార్టీ. నీ యొక్క నైపుణ్యం ఉందా, నీకు తగిన నైపుణ్యం ఉన్న విధానంలో పార్టీ పదవులు ఇస్తుంది. వంశ వారసత్వ రాజకీయాలు మా దగ్గర లేవు. మా దగ్గర అట్టడుగు వర్గాలకి యానాది, ఎరుకుల, మంగలి, మాల, యాదవ, గౌడ, చాకలి, రజిక, ముస్లిం, మైనారిటీ, దళితులు, వీళ్ళు మొత్తానికి అధికారం ఇక్కడ అవకాశం ఉంది. మీ వేరే చోట లేదు. తాత, తండ్రి, మనవడు, మనవరాలు, అక్క, చెల్లి, తమ్ముడు, మేనమో, మేనల్లుడు, వాళ్ళకు మాత్రం అవకాశం. ఇక్కడ అవకాశం లేదు. మా దగ్గర ప్రతి ఒక్కడికి అవకాశం ఉంది. మా దగ్గర ప్రతి ఒక్కడికి అవకాశం ఉంది, చిన్న పెద్ద తరహా వాడికి. నువ్వు లుంగి కట్టుకొని రా, నిక్కరేసుకొని రా, బన్నీ చినిగిపోయిన బన్నీతో రా, చొక్కా చినిగిపోయిన చొక్కాతో రా, నీ బాధ్యతను బట్టి గౌరవించి కుర్చీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. రండి, 7 అసెంబ్లీలు ఉన్నటువంటి నర్సరావుపేట పట్టణం, నర్సరావుపేట అసెంబ్లీ కానీ, చిలకలూరుపేట కానీ, వినుకొండ కానీ, పెదకూరపాడు కానీ, సత్తెనపల్లి కానీ, గురజాల కానీ, మాచర్ల కానీ గ్రామాల్లో ఉన్నటువంటి వారికి ప్రధానంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి భారతీయ జనతా పార్టీ అతి పెద్ద రాజకీయ వేదిక. మేము చేతులు చేసి ఆహ్వానిస్తా ఉన్నాం. పార్టీలోకి రండి, బూత్ కమిటీలో చేరండి, మండల కమిటీలో చేరండి, జిల్లా కమిటీలోకి రండి. మీ స్థాయి తగ్గట్టు పదవులు ఇస్తాం. ప్రజా సంక్షేమం, ఈ కర్మభూమి జన్మభూమి కోసం మీరు ఖచ్చితంగా మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటూ మీ కుక్కరి శ్రీనివాస్ యాదవ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పదాధికారి, నర్సరావుపేట పార్లమెంటు ఇన్ఛార్జ్, నర్సరావుపేట పార్లమెంటు కార్యాలయం నుంచి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.